నమస్తే, నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు S V Nagnath, astro psychologist. Hello sir. Sir, ఇప్పుడు మనకి నిర్గుణ నిరాకార అనే ఒక కాన్సెప్ట్తో చాలా వరకు హిందూయిజం బేస్ చేసుకొని కొన్ని మతాలు పుట్టుకొచ్చాయి, నిర్గుణ నిరాకార అని ఒక ఇది పెట్టుకుంటూ. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే Sex racket. కొంతమంది అందులోంచి బయటకు వచ్చిన వాళ్ళే ఇలా జరుగుతుంది అక్కడ, ఏ పిన్ టు పిన్ ఎలా జరుగుతుంది అనేది చెప్తున్నారు.
అవును,
అయితే మనకి ఈ స్పిరిచువాలిటీ అనే పేరుతో ఈ Sex racket అసలు ఏంటి, అసలు ఏం జరుగుతోంది ఇండియాలో?
అంటే మీరు ఒక గ్లోబల్ పాయింట్ చెప్పారు. కేవలం భారతదేశంలో మన sanathana ధర్మానికి సంబంధించి మాత్రమే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది అంటే ఈ మధ్య చాలా మటుకు కూడా స్వామీజీలు కానీ, అంటే అన్ని మతాల వాళ్ళు, అన్ని మతాల యొక్క ప్రవక్తలు కానీ, వాళ్ళ గురు, స్పిరిచువల్ గురుస్ కానీ, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు ఎప్పుడు లేనిది ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా అందరికీ అవైలబుల్ ఉన్నారు.
ఓకే, అవును.
అందరు డౌట్స్ క్లియర్ చేస్తున్నారు. ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు చాలామందికి రాంగ్గా అర్థమైన వాళ్ళని రైట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, అందులో ఉన్నటువంటి మంచి సందేశాన్ని కూడా దుర్మార్గపు సందేశంలాగా ప్రవోక్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఒక మనిషిని టెర్రరిస్ట్ లాగా ప్రవోక్ చేసి మొన్న ముత్యాలమ్మ టెంపుల్లో ఒక ఒక అఘాయిత్యం చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. చేతిలో ఆయుధం పట్టుకున్న వాళ్ళని కూడా ఆయుధం వదిలేసి సభ్య సమాజంలో ఒక ఒక సగటు మనిషిలాగా బతకడానికి ప్రేరేపించినటువంటి గురువులు కూడా ఉన్నారు.
ఓకే.
సో ఇక్కడ మీరు అన్నారు చూడండి, ఆధ్యాత్మికం పేరు మీద ఇక్కడంతా కూడా ఒక జుగుప్సాకరమైనటువంటి కొన్ని Sex rackets జరుగుతున్నాయి. చాలామంది మహిళలు కూడా ఆ ఆర్గనైజేషన్స్ నుంచి బయటకు వచ్చి వాలంటరీగా స్టేట్మెంట్స్ ఇచ్చారు అని చెప్తున్నారు. అసలు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, sex is the highest identity of any individual.
Yes,
ఎందుకంటే మనిషి శృంగారము సంభోగం లేకుండా ఉండలేడు. కానీ సభ్య సమాజంలో అనాది కాలంగా వచ్చింది ఏంటి, మీరు శృంగారం గురించి సంభోగం గురించి మాట్లాడితే మిమ్మల్ని ఎలా చూస్తారు? ఇదేదో ఇదేదో చెడిపోయింది, లేదా వీడెవడో పర్వట్ అయిపోయాడని అనుకుంటారు తప్ప, శృంగారము సంభోగం నుంచే మనం అంతా బయటకు వచ్చాము అనేటువంటి లాజికల్ రియాలిటీలో మనం రాము. సో శృంగారము సంభోగము ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతి మనిషిలో తొంభై శాతం వాళ్ళ ఇమాజినేషన్లో ఉండేటువంటి ఫ్యాంటసీస్ ఇవి.
correct.
అంటే మనిషి నరనరాల్లో, ఊహల్లో, భావోద్వేగాల్లో, ఆలోచనలో మొత్తం నిండిపోయినటువంటి లక్షణాలు ఇవి. మరి ఈ లక్షణాలు ఇన్ని పెట్టుకున్న తర్వాత మనిషికి ఒక స్త్రీ పురుషుల సంభోగం వల్ల జరిగేది జరిగేటువంటి ఆత్మసంతృప్తి ఏంటో తెలుసా? That is called ego satisfaction. ఒక పురుషుడు స్త్రీతో సంభోగం చేసినప్పుడు వాడికి ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయంటే, దట్ ఒక రకంగా చెప్పాలంటే మీరు ఒక రాజ్యాన్ని గెలిచినప్పుడు, మీరు ఏదైనా ఒకటి అచీవ్ చేసినప్పుడు ఎట్లా ఉంటుంది మేడం? ఒక ఓవరాల్గా చెప్తే అచీవ్
ఒక హై రేంజ్లో ఉంటాం, సాటిస్ఫాక్షన్.
ఒక సాటిస్ఫాక్షన్, కంటెంట్మెంట్ ఉంటుంది. ఇది I'm talking I'm talking about the sex psychology మాట్లాడేది. పురుషుడికి ఆ ఫీలింగ్ ఉంటుంది. స్త్రీకి ఏముంటుంది? అదే సంభోగంలో she feels more secured. ఎందుకంటే ఏ స్త్రీ కూడా ఒక వేశ్య కాకుండా ఏ స్త్రీ కూడా పరా ఒక పురుషుడి దగ్గర తన శరీరాన్ని కానీ తన యొక్క భావోద్వేగాల్ని పంచుకోవడం, ఆనంద అనుభూతి పొందడం చేయదు. Unless she loves him, she is deeply involved. ఒకవేళ అలా లేదు అనుకుంటే మాత్రం అది వ్యభిచార వృత్తి కిందకి వస్తుంది. అది కాదు, there only money and muscle matter. Okay, so ఇక్కడ మనం మెయిన్ లాజిక్ ఏంటంటే ఈ ఈగో సాటిస్ఫాక్షన్ ఎన్విరాన్మెంట్లో చాలామంది మగవాళ్ళు ఆడవాళ్ళు ఈ సంసార జీవితం వద్దు, ఈ భావబంధాలు వద్దు.
okay.
మళ్ళీ అక్కడ ఏంటి పైకి చెప్పుకునేటువంటి విషయాలు ఏంటి? అరే మనకు సంసారం వద్దు, ఇవ్వద్దు, ఇది క్షణికావేశము, క్షణికానందము, దీనివల్ల ఏమి రాదు జీవితంలో, అనవసరంగా ఇదంతా ఎందుకు అనేటువంటి ఈగో సాటిస్ఫాక్షన్ ఒక షార్ట్ డ్యూరేషన్ ఉంటుంది మేడం. మేబీ ఒక్కొక్కసారి ఒక రోజు ఉండొచ్చు, ఆరు నెలలు ఉండొచ్చు, సంవత్సరం కూడా ఉండొచ్చు. అర్థమైందా? సో ఈ ఈగో సాటిస్ఫాక్షన్ కోసము మనుషులు ఏం చేస్తారంటే ఆ క్షణికావేశంలో భావోద్వేగాలు దెబ్బతిని బాగా లోన్లీగా ఫీల్ అయిపోయి, ఐసోలేటెడ్ అయిపోయి, సాలిట్యూడ్ అయిపోయి వాళ్ళు ఏం చేస్తారు, ఆ టైంలో వాళ్ళకు నచ్చినటువంటి గురువులు లేదా వాళ్ళకి నచ్చినటువంటి మత మత ప్రవచకుల దగ్గర పోతారు.
ఇక్కడ ఇప్పుడు నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నాను, నా దగ్గరికి వచ్చిన కంటెంట్ బ్రహ్మకుమారీస్. బ్రహ్మకుమారీస్లో ఎలా ఉంది అంటే హైలీ మంచి స్టేటస్లో ఉన్న ఫ్యామిలీస్ వెళ్ళి అందులో కలిసిపోవటం, వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళిపోవటం, అక్కడికి వెళ్ళి వాళ్ళు కలిసిన తర్వాత డివోర్సులు తీసుకుంటారు, ఏం తీసుకుంటారో తెలీదు. వాళ్ళిద్దరూ అక్క అన్న తమ్ముడు, ఈ సోదర సోదరి బంధాలు. అండ్ అక్ మళ్ళీ వీళ్ళే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు ఏవైతే ఉంటాయో ఆ ఆస్తుల్ని కూడా వాళ్ళ పేరిట రాసేయటం, ఇవన్నీ మీడియాలో వస్తున్న కథనాలు ఇవన్నీ కూడాను. దీన్ని ఎలా చూడాలి అంటారు? అంటే ఏంటి కంప్లీట్గా ఇన్ హ్యాండ్లో తీసుకుంటున్నారా?
నేను నేను అక్కడికే వస్తున్నాను, అక్కడ నేను అక్కడికే వస్తున్న పాయింట్. ఎప్పుడైతే మన సమాజము మనలో ఉన్నటువంటి భావరూపంలో, అంటే మన ఎమోషనల్ ఫామ్లో ఉన్నటువంటి feelings towards the opposite sex, opposite gender, ఈ స్థాయి దాటకుండా, ఈ స్థాయి మీద మీకు బ్యాలెన్స్ రాకుండా, మీరు కళ్ళు మూసుకొని తపస్సు చేసినా, మీరు బోర్లా పడుకొని ప్రార్థన చేసినా, ఆకాశం వైపు చేతులు పెట్టినా, అది కొంత తాత్కాలిక పరంగా మీ మనసు మీద మీకున్నటువంటి నియంత్రణ, ఆలోచన మీద మాత్రమే ఆ యొక్క డిసిప్లిన్ నిలబడుతుంది. ఆ డిసిప్లిన్ నిలబడుతుంది. కానీ మీకు మళ్ళీ ఎన్విరాన్మెంట్ కూడా ఒక ఫ్యాక్టర్ కదా. మీ చుట్టుపక్కల ఎటువంటి వ్యక్తులు ఉన్నారు, ఎటువంటి అలవాట్లు ఉన్నాయి, ఎటువంటి వ్యక్తులతో మీరు రోజు మాట్లాడుతున్నారు, వాళ్ళు మీకు ఏమి ఏ రకంగా మీకు వాళ్ళు రెసిప్రోకేట్ అవుతున్నారు, ఇవన్నీ కూడా మళ్ళీ మనసులో ఉన్నటువంటి నిగ్రహం, మనసు మీద ఉన్నటువంటి నిగ్రహాన్ని దెబ్బతీయడానికి గ్యారెంటీ లేదు.
అవును.
అందుకే చూడండి, చాలా చాలా గొప్ప గొప్ప స్పిరిచువల్ గురువుస్ కూడా ఇప్పుడు జైల్లో ఉన్నారు.
ఎస్.
అవునా కదా? ఎంత పెద్ద ప్రపంచాన్ని శాసించినటువంటి వాళ్ళు, ప్రపంచానికి గురువులాగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది క్రైమ్ చేసి చాలా రకరకాల సమస్యలతో కూడా జైల్లో ఉన్నారు. సో ఇందులో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు బ్రహ్మకుమారి గురించి కూడా చెప్తున్నారు, ఒక ఒక వాలంటరీ బయటకు వచ్చి అన్ని విషయాలు చెప్పారు. నా లాజిక్ ఏంటంటే, పది సంవత్సరాలు వాడుకున్నారు, నాలాంటి వాళ్ళని చాలామంది వాడుకున్నారు, వాళ్ళకి మోస్ట్ తీరంగానే తీసుకెళ్ళి మాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అంటగట్టారు. Why? Because we became old, we became senile. Now there is no no longer pleasure that that he can accumulate from us, because the saturation, biological saturation was over.
Yes.
But నా క్వశ్చన్ ఏంటంటే, మీరు అది పదేళ్ల తర్వాత ఎందుకు చెప్తున్నారు? ఈ పదేళ్లలో మీరు ఒక ఒక ఆశ్రమ జీవితంకు ఈ ఈ సమాజం నుంచి దూరంకి వెళ్ళిపోవడానికి మిమ్మల్ని ప్రేరేపించినటువంటి పరిస్థితులు ఏంటి? భార్యాభర్తల సమస్యల, గొడవల? మీకు ఒక సినిమా ఉంది చూడండి, దేశముదురు అని ఒక సినిమా ఉంటుంది. అందులో కోవై సరళ మధ్యరాత్రి లేచి నాకు పట్టు చీర కొని లేదు, నాకు అది కొని లేదు, ఇది కొని లేదు అని ఆశ్రమంలో ఆ బుద్ధ బుద్ధ మాంగ్స్ గురుజల కూర్చొని గట్టి గట్టిగా అరిచి మళ్ళీ పడుకుంటుంది.
అవును.
అర్థమైందా? అంటే మనము మనసులో ఏముంది, మనం ఏ కారణం వల్ల మనము సన్యాసులు సన్యాసం తీసుకుంటున్నాము, లేదా సన్యాసి జీవితం గడపాలి, లేదా సాధువుల మధ్య జీవితం గడపాలి అన్న దాని వెనక తాత్కాలిక పరమైనటువంటి అహంకారమే ఉంటుంది మేడం. అంటే మీరు అనేటువంటి వాళ్ళు ఇట్లా తొందరగా బాగా మంచి ఎలైట్ ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు, బాగా ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్నవాళ్ళు, ఆర్థిక స్తోమత ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ ఒక్కసారి ఎందుకు పారాడైమ్ షిఫ్ట్ అంటారు దీన్ని, ఎందుకు అంత షిఫ్ట్ అయిపోతున్నారు? షిఫ్ట్ ఎందుకు అవుతున్నారు అంటే ఈగో మేనేజ్మెంట్ ప్రాబ్లమ్సే. గుర్తుపెట్టుకోండి, ఇట్లా సడన్ అన్యూజువల్ అబ్నార్మల్ చేంజెస్ వచ్చాయి అంటే they have no control over their emotions, their feelings. They wanted to they wanted to conquer people. If they don't listen and follow, they get frustrated, they get into all those all sort of egocentric problems. వీళ్ళ వల్ల లాభం పొందేది ఎవరు? మీరు చెప్పారు చూడండి, సంస్థలు, వీళ్ళు వీళ్ళందరూ కూడా సంపన్నులు అవుతున్నారు తప్ప వీళ్ళేమో సంపాదించి జీవితకాలం సంపాదించిన తీసుకుపోయి అక్కడ డొనేట్ చేస్తున్నారు, చారిటీస్కి ఇస్తున్నారు. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day వీళ్ళు ఏం ఆత్మవంచనలో ఉంటారంటే ఈ జన్మరాహిత్యం అనుకుంటారు. జన్మరాహిత్యం అన్నది ఏ గురువు ఇయ్యలేడు మేడం.
ఓకే.
మీకు జన్మరాహిత్యం కావాలంటే మిమ్మల్ని మీరు ఎత్తుక్కోవాలి. You have to search within, you have to search within, you have to travel within. బయట ప్రపంచంలో ఉన్నంత కాలము మీకు ఏదో ఒక రకమైనటువంటి అనర్థము, అస్థిరత్వము, మానసిక పరమైన క్షోభ. ఎందుకంటే మీరున్నట్టు మీ పక్కన ఉన్నాడు కదా. ఏ వ్యక్తి కూడా ఇంకొక వ్యక్తి గురించి ఎక్కువగా ఎంపతైజ్ చేయడు. మీ హస్బెండ్ కావచ్చు, మీ పిల్లలు కూడా కావచ్చు, కొంత ఎంపతి క్యారీ చేస్తారు. కానీ if you expect more, if you expect more people to pay attention, respect, regard in the way you want, it is highly impossible. ఇప్పుడు ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళే వీళ్ళందరూ కూడా వైరాగ్య మార్గంలో వెళుతున్నాము అని ఆత్మవంచనలో ఉండి వాళ్ళకి పూర్తిగా సరెండర్ అయిపోయి వీళ్ళకి జీవితం నేర్పించిన గుణపాఠాలు నేర్పించిన గుణపాఠాలు అన్నీ కూడా దాన్ని ఒక గ్రంథంలాగా తీసుకోకుండా ఈ పనికి మాలినోళ్ళు రాసిన గ్రంథాలన్నీ చదివి అందులో సారాంశాన్ని వీళ్ళు రాంగ్గా ఇంటర్ప్రిటేట్ చేసుకొని అవి చదవడం వల్ల నాకు ముక్తి వచ్చేస్తుంది, నేను మోక్ష మార్గంలోకి వెళ్ళిపోతాను అనే ఒకటి ఆత్మవంచనలో ఉన్నారు తప్ప నిజంగా వీళ్ళందరూ చేస్తున్నటువంటిది, మీరు ఇందాక Sex racket అన్నారు చూడండి, అసలు నిజంగా మనిషిలో చాలామంది మీరు చూడండి గురువుల్ని, ఒక్కొక్కడు ఇంత లావుండి ఇంత పొట్టొచ్చి అసలు లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళకి కొన్ని లక్షల కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. వాడు వాడు రోజు కూర్చొని కూర్చొని ప్రవచనాలు లేకపోతే వాడు ప్రీచింగో లేకపోతే వాడు మతాచారమైనటువంటి విషయాలు చెప్పడం వల్ల వాళ్ళ శరీరంలో ఎంత వెయిట్ పెరిగిపోయింది. వాడు అదే పని అక్కడ రోజు అన్ని గంటలు గంటలు కూర్చొని వేస్ట్ చేయడం కంటే వాడు వాకింగ్కో లేకపోతే జాగింగ్కో జిమ్కో ఎక్కడికో వెళ్ళి వాడిని వాడు ఫిట్ పెట్టుకోవచ్చు కదా. వాడి శరీరంలో తిన్నదే అరగదు వాడికి. వాడు జనాలకి జీవితం గురించి, మోక్షం గురించి, పరమాత్ముడి గురించి, సూపర్ కాన్షియస్ గురించి చెప్తూ ఉంటాడు. నిజంగా చూడ్డానికి ఎంత హారబుల్ ఉంది అది. సో జనాల్లోనే ఒక రకమైనటువంటి మనిషి అంటే ఇంకొక మనిషికి పడకపోవడము, మనిషి అంటే ఇంకొక మనిషిని ఓర్వలేకపోవడం, అవతల వాళ్ళ సక్సెస్ని స్వీకరించలేకపోవడం, నాకు ప్రేమ దక్కలేదు, నన్ను ఎవడు గుర్తించట్లేదు అని ఒక మైండ్ సెట్కి వచ్చారు. ఫైనల్గా ఏంటంటే I'm been neglected, I'm not been loved, నన్ను ఎవడు ప్రేమించట్లేదు, నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు.
Yes yes
ఈ రెండు అండర్లైన్ సైకలాజికల్ ఫ్యాక్టర్స్ వల్లనే ఇప్పుడు ఈ ఈ డైవర్షన్ వచ్చింది. ఈ డైవర్షన్ రెడీగా ఉంది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ అక్కడ డెస్టినీ క్రియేట్ చేసి పెట్టారు. డైవర్షన్ జర్నీ అంతా కూడా అక్కడికి వెళ్తుంది. ఎక్కడికి? మీరు చెప్పినటువంటి స్పిరిచువల్ డెసెప్టివ్ వెళ్తుంది.
ఓకే, వాళ్ళు.
లాభపడేది ఎవరు? That's all.
Yeah, okay.